హిందువుల 500 సంవత్సరాల కల ఈరోజు అయోధ్య రామాలయము ప్రాణప్రతిష్ఠ జరుగుతూ ఉంది. ధర్మాన్ని నాలుగు పాదాలు నడిపించిన మహోన్నత వ్యక్తి మన దైవము శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఈరోజు పలమనేరు వేణుగోపాల గుడి యందు శ్రీ jaisriram భక్త మండలి ఆధ్వర్యంలో ఈరోజు ర్యాలీ కార్యక్రమము, అన్నదాన కార్యక్రమము దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. మెయిన్ జగదానంద కారకుడు శ్రీరాముడు, ధర్మాన్ని నాలుగు పాదాల మీద పాలించిన మహోన్నత వ్యక్తి, ఒక తండ్రిగా, ఒక రాజ్యానికి రాజా చక్రవర్తిగా, భార్యకి భర్తగా అందరినీ సమపాలన చేసినటువంటి మహోన్నత వ్యక్తి శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరగడము చాలా సంతోషము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అన్నమాట.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
500 సంవత్సరాల పూర్వమే తుస్కరులు మన రామ మందిరాన్ని కూలదోసి దానిపై మసీదు నిర్మించినారు. ఆ కల ఆ 500 సంవత్సరాల నుంచి హిందువులు సాధించుకోలేక అనేక కష్టాలకు ఒరిగి ఎంతోమంది కరసేవకులు 500 సంవత్సరాలుగా అంత లక్షల మంది ప్రాణదానం చేసి అనేక సంవత్సరములు 77 సార్లు మన దేవాలయంను రామ నిర్మాలయము చేసుకునేటకు ప్రయత్నించి అనేక కారణాల వల్ల, అనేక రాజకీయ నాయకుల వల్ల మనము శ్రీ రాముల వారి దర్శన భాగ్యం కల్పించుకోలేకపోయాము. ఆనాటి నుంచి 500 సంవత్సరాల నుంచి రాములవారి దర్శనం కోసం ఎదురు చూస్తున్న హిందువులందరూ ఈనాడు కల సార్థకమై మనమందరము రాముల వారి దర్శనార్థమై అయోధ్యలో రామ మందిరం నిర్మించుకోవడానికి అనేక కష్టాలను ఓర్చి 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 ఈనాడు మన హిందువులందరూ ఏకమై శ్రీరాముల వారి దేవాలయము నిర్మించుకున్నటకు ఈనాటికి మనకు అవకాశం వచ్చింది. రాముల వారు ఈనాడు కరుణించి మనకు ఈ అవకాశాన్ని కల్పించి హిందువులందరూ ప్రతి గ్రామము గ్రామము, ప్రతి పట్టణము పట్టణమునందును రాముల వారి భజన మందిరములను ఏర్పాటు చేసుకొని రామరాజ్యాన్ని తిరిగి మన హిందువులందరూ ఏకం చేసుకొని రామ మందిరం నిర్మించుకొని అనేక సంవత్సరములకు వేచి చూస్తున్న కల ఈనాడు సార్థకమవుతూ 2 గంటలకి స్వామివారి దర్శన భాగ్యం మన హిందువులు కలుగుతున్నది. కాబట్టి మనమందరము దానికి సంఘీభావంగా ప్రతి పల్లె పల్లెలో, పట్టణ పట్టణందును రాముల వారి నిర్మాణము జరిగి దర్శన భాగ్యం కలిగించుటకు మనం సంఘీభావంగా ఈనాడు ఈ బైక్ ర్యాలీ పలమనేరు గ్రామనందు వేణుగోపాల స్వామి గుడి నుండి గ్రామంతయం తిరిగి మనము యొక్క రాముల వారికి భక్తి చాటుకునే అవకాశము కల్పించింది. కాబట్టి మనమందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని చాలా భక్తితో మన పట్టణం అంతయు రాముల వారి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
ఈరోజు మన అయోధ్య నగరంలో మన శ్రీరామ జన్మభూమి యందు పవిత్రమైనటువంటి గుడి నిర్మాణంలో స్థాపితమవుతుంది కాబట్టి పలమనేరు పట్టణంలో వేణుగోపాల స్వామి దేవస్థానం వద్ద మన భక్తుల రామ భక్తుల సహాయంతో వేణుగోపాల స్వామి నుంచి బైక్ ర్యాలీ గ్రామ పట్టణం నందు సంచరించి తిరిగి వేణుగోపాల స్వామి వద్ద 12:32 నిమిషాలకు మంగళహారతి జరుగుతుంది. కాబట్టి అందరూ భక్తులందరూ కూడా వచ్చి హాజరయ్యి ఆ కార్యక్రమం దిగ్విజయవలసిందిగా వేణుగోపాల స్వామి దేవస్థానం తరఫున తెలియపరుచుకుంటున్నాం.
jaisriram. 500 సంవత్సరాల నాటి హిందువుల కళ ఈరోజు సార్థకమవుతున్నది. అయోధ్యలో మన ప్రధాని మోడీ హనుమంతుడిగా విజృంభించి మన అయోధ్య నగరాన్ని అక్కడ రాముని బాల విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారు. ఈ సందర్భంగా పలమనేరు నుంచి వేణుగోపాల నుంచి బైక్ ర్యాలీ చేయబడుతూ ఈ కార్యక్రమం విజయం చేయవలసిందిగా అందరూ మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాము. దాని తర్వాత మధ్యాహ్నం భోజన కార్యక్రమం ఉంది. అందరూ దాన్ని పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. jaisriram, జై జై శ్రీరామ్.